హలో ఎవ్రీవన్, చతుర్భుజాలు రకాలు, types of quadrilaterals, properties of quadrilaterals అంటే చతుర్భుజాల యొక్క ధర్మాలు. ఈ పాటను విద్యార్థులకు నేర్పడం ద్వారా గణిత పదాలు విద్యార్థులకు చక్కగా వస్తాయి. అలాగే చతుర్భుజాల రకాలు కూడా విద్యార్థులకు చక్కగా వస్తాయి. తర్వాత ఈ గణితం పాటలు నేర్పడం వల్ల పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ వాటి యొక్క డెఫినేషన్స్ కానీ తర్వాత ధర్మాలు కానీ చక్కగా గుర్తుంచుకుంటున్నారు. అలాగే ఈ పాటను ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకు కూడా ఈ తెలుగు పదాల యొక్క అర్థాలు వాళ్ళకు చక్కగా తెలుపుతూ ఈ పాటను నేర్పిస్తే విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది. చతుర్భుజం అంటే క్వాడ్రిలేటరల్, తర్వాత భుజములు అంటే సైడ్స్, కోణాలు అంటే యాంగిల్స్, శీర్షములు అంటే వర్టెక్స్, స్క్వయర్ అంటే చతురస్రము, రెక్టాంగిల్ అంటే దీర్ఘ చతురస్రము, తర్వాత రాంబస్ అంటే సమచతుర్భుజము, తర్వాత ట్రెపీజియం అంటే సమలంబ చతుర్భుజము, ప్యారలలోగ్రామ్ అంటే సమాంతర చతుర్భుజము, కైట్ అంటే గాలిపటము. ఇట్లా ప్రతి దాన్ని అర్థం చెప్తూ వాళ్ళకు కూడా ఈ సాంగ్ నేర్పిస్తే పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది. విద్యార్థులు ఈ సాంగ్ నేర్చుకుందాం. చతుర్భుజాలు రకాలు. I am Jagadeeswari teacher. నాలుగు భుజముల సంవృత పటమును చతుర్భుజమును నేను, జగతిలో చాలా ఆకారాలు నా రూపంలో ఉన్నాయి. నాలుగు భుజములు, నాలుగు కోణములు, నాలుగు శీర్షములు నావి. అందమైన నా రూపంలో ఆరు రకములు ఉన్నవి. నాలుగు భుజముల సంవృత పటమును చతుర్భుజమును నేను, జగతిలో చాలా ఆకారాలు నా రూపంలో ఉన్నాయి. తలుపులు గోడలు నల్ల బల్లలు నా రూపంలో ఉన్నాయి. టీవీ సినిమా కంప్యూటర్ తెరలు చతుర్భుజాలై ఉన్నవి. తలుపులు గోడలు నల్ల బల్లలు నా రూపంలో ఉన్నాయి. టీవీ సినిమా కంప్యూటర్ తెరలు చతుర్భుజాలై ఉన్నవి. నాలుగు భుజముల సంవృత పటమును చతుర్భుజమును నేను, జగతిలో చాలా ఆకారాలు నా రూపంలో ఉన్నాయి. నాలుగు భుజములు, నాలుగు కోణములు, నాలుగు శీర్షములు నావి. అందమైన నా రూపంలో ఆరు రకాలు ఉన్నవి. నాలుగు భుజములు సమానం, నాలుగు కోణములు లంబములు, రెండు కర్ణములు సమానం, అది ఏ మనకు చతురస్రము. నాలుగు భుజములు సమానం, నాలుగు కోణములు లంబములు, రెండు కర్ణములు సమానం, అది ఏ మనకు చతురస్రము. నాలుగు భుజముల సంవృత పటమును చతుర్భుజమును నేను. జగతిలో చాలా ఆకారాలు నా రూపంలో ఉన్నాయి. నాలుగు భుజములు, నాలుగు కోణములు, నాలుగు శీర్షములు నావి. అందమైన నా రూపంలో ఆరు రకములు ఉన్నవి. ఎదురెదురు భుజములు సమానము, అన్ని కోణములు లంబములు, రెండు కర్ణములు సమానము, అది ఏ దీర్ఘ చతురస్రము. ఎదురెదురు భుజములు సమానము, అన్ని కోణములు లంబములు, రెండు కర్ణములు సమానము, అది ఏ దీర్ఘ చతురస్రము. నాలుగు భుజముల సంవృత పటమును చతుర్భుజమును నేను. జగతిలో చాలా ఆకారాలు నా రూపంలో ఉన్నాయి. నాలుగు భుజములు, నాలుగు కోణములు, నాలుగు శీర్షములు నావి. అందమైన నా రూపంలో ఆరు రకములు ఉన్నవి. ఒక జత భుజములు సమాంతరం సమలంబ చతుర్భుజం, రెండు జతలు సమాంతరం సమాంతరా చతుర్భుజం. ఒక జత భుజములు సమాంతరం సమలంబ చతుర్భుజం, రెండు జతలు సమాంతరం సమాంతరా చతుర్భుజం. నాలుగు భుజముల సంవృత పటమును చతుర్భుజమును నేను. జగతిలో చాలా ఆకారాలు నా రూపంలో ఉన్నాయి. నాలుగు భుజములు, నాలుగు కోణములు, నాలుగు శీర్షములు నావి. అందమైన నా రూపంలో ఆరు రకములు ఉన్నవి. నాలుగు భుజములు సమమైతే రాంబస్ అని అంటారు. ఆసన్న భుజాల జతలు సమమైతే గాలిపటం అంటారు. నాలుగు భుజములు సమమైతే రాంబస్ అంటారు. ఆసన్న భుజాల జతలు సమమైతే గాలిపటం అంటారు. నాలుగు భుజముల సంవృత పటమును చతుర్భుజమును నేను. జగతిలో చాలా ఆకారాలు నా రూపంలో ఉన్నాయి. నాలుగు భుజములు, నాలుగు కోణములు, నాలుగు శీర్షములు నావి. అందమైన నా రూపంలో ఆరు రకములు ఉన్నవి. నాలుగు భుజముల సంవృత పటమును చతుర్భుజమును నేను. చతుర్భుజమును నేను. చతుర్భుజమును నేను.